హాయ్ ఎవ్రీవన్, ఇది group one paper paper two చూడండి. పేపర్ టూలో క్వశ్చన్ చూడండి. ఖచ్చితంగా మనం ఎక్స్పెక్ట్ చేసే క్వశ్చన్ ఇది. మోడర్న్ ఆంధ్రప్రదేశ్లో జస్టిస్ పార్టీ ఆవిర్భావానికి దారితీసినటువంటి పరిస్థితులను సవివరాత్మకంగా, ఇంగ్లీష్లో ఏమన్నాడు? Critically explain the circumstances which lead to formation of Justice Party. పది మార్కులు అడిగాడు జస్టిస్ పార్టీ. మామూలుగా మనం బిఎస్ఎల్ హనుమంతరావు బుక్లో మోడర్న్ ఆంధ్ర ఉండదు, పి రఘునాథరావు బుక్లో అయితే బాగుంటుంది. ఓకే, అదొక క్వశ్చన్. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభైలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆవిర్భావానికి దారితీసినటువంటి పరిస్థితులను సవిర సవివరాత్మకంగా సవివరాత్మకంగా వర్ణించండి లేదా వివరించండి. Critically explain the circumstances which lead to formation of Andhra Pradesh in పంతొమ్మిది వందల యాభై. ఓకే, పంతొమ్మిది వందల యాభైలో. నెక్స్ట్ క్వశ్చన్ ఒకసారి చూద్దాం, చూడండి. Discuss the revenue and infrastructure challenges for new Andhra Pradesh after bifurcation two thousand twenty four. ఈ క్వశ్చన్ మళ్ళీ వచ్చే అవకాశం కూడా ఉంది. ఏంటంటే రెండు వేల పద్నాలుగులో విభజన అనంతరం నూతనంగా ఏర్పడినటువంటి ఆంధ్ర రాష్ట్ర రెవెన్యూ మరియు మౌలిక సదుపాయాల కల్పనలో సవాళ్లను చర్చించండి. ఇది ఖచ్చితంగా అడుగుతాడు, ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఈ క్వశ్చన్. సో ఈ క్వశ్చన్. ఇంకో క్వశ్చన్ బి ఏం అడిగాడు? Discuss the impact of bifurcation of Andhra Pradesh రెండు వేల పద్నాలుగు ట్రేడ్ అండ్ కామర్స్. పది మార్కుల క్వశ్చను, పది మార్కుల క్వశ్చను, పది మార్కుల క్వశ్చను, పది మార్కుల క్వశ్చను, పది మార్కుల క్వశ్చను. చాలా వరకు మనం ఎక్స్పెక్ట్ చేసే క్వశ్చన్లు వచ్చాయి పది మార్కులకి.